పుట్టినోడు మహాత్ముడైనా మరల మట్టిలో కలవవలయురా. తీసుకొని పోలేడు పూచిక పుల్లైనా ఇలా సంపాదన వదలవలయురా. మనిషిగా పుట్టినోడు మహాత్ముడైనా మరల మట్టిలో కలవవలయురా. తీసుకొని పోలేడు పూచిక పుల్లైనా ఇలా సంపాదన వదలవలయురా. దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకో, ప్రాణముండగానే నీవు ప్రభుని నమ్ముకో. దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకో, ప్రాణముండగానే నీవు ప్రభుని నమ్ముకో. మనిషిగా పుట్టినోడు మహాత్ముడైనా మరల మట్టిలో కలవవలయురా. ఈ మూల మీద తీసుకొని పోలేడు పుచిక పుల్లైనా ఇలా సంపాదన వదలవలయురా. ఒకేసారి జన్మిస్తే రెండు సార్లు చావాలి, ఆరిపోని అగ్నిలో యుగ యుగాలు కాలాలి. ఒకేసారి జన్మిస్తే రెండు సార్లు చావాలి, ఆరిపోని అగ్నిలో యుగ యుగాలు కాలాలి. క్రీస్తులో పుట్టినోడు రెండవ మారు స్వర్గానికి ఆయనతో వారసులవుతారు. క్రీస్తులో పుట్టినోడు రెండవ మారు స్వర్గానికి ఆయనతో వారసులవుతారు. మనిషిగా పుట్టినోడు మహాత్ముడైన మరల మట్టిలో కలవవలయురా. తీసుకొని పోలేడు పూచిక పుల్లైనా ఇలా సంపాదన వదలవలయురా. జన్మనిచ్చిన వాడు యేసుక్రీస్తు దేవుడే, జన్మించక ముందే నిన్నెరిగిన నాథుడే. జన్మనిచ్చిన వాడు యేసుక్రీస్తు దేవుడే, జన్మించక ముందే నిన్నెరిగిన నాథుడే. ఆయనను నమ్మి పునర్జన్మ నొందితే ఆ జన్మకు నిజమైన అర్థముందిలే. ఆయనను నమ్మి పునర్జన్మ నొందితే ఆ జన్మకు నిజమైన అర్థముందిలే. కాబట్టి సహోదరుడా సహోదరి, ఈ పాలడుగు గ్రామ ప్రజలకు గొప్ప సువార్తమానము తీసుకొచ్చినాం. ఏందయ్యా అంటే, మనిషిగా పుట్టిన ప్రతి మనిషి మట్టిలో కలవక తప్పదు. చెప్పే నేనైనా వినే మీరైనా ప్రతి ఒక్క మనిషి మరణిస్తాడు. మరణించినప్పుడు ఈ భూమి మీద సంపాదించింది కానీ, కొడుకులు బిడ్డల్ని కానీ, ఉన్న ఆస్తిపాస్తులను కానీ ఎవ్వరు తీసుకెళ్లలేరు. కాబట్టి మనిషికి రెండు వస్తా ఉన్నవి మరణాలు. ఒకటి శరీర మరణము, రెండవది ఆత్మ మరణం. కాబట్టి ఏది తీసుకెళ్ళేవు కానీ నీ వెంట రెండు వస్తాయి. ఒకటి నీ పాపములు నీ వెంట వస్తా ఉన్నవి, రెండవది రక్షణ నీ వెంట వస్తా ఉన్నది. అయితే రక్షణ ఎలా కలుగుతుందంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వలన నీకు రక్షణ కలుగుతుంది. మరి మరణం ఎలా కలుగుతుందంటే పాపం వల్ల వచ్చు జీతము మరణము. మనిషి పుట్టుకతోనే ఆలోచనతోనే పాపములో ఉన్నవాడు. కాబట్టి ఆ పాపం వల్ల వచ్చే జీతము మరణము. ఈ లోకములో కూలి చేస్తే కూలి డబ్బులు వస్తున్నవి, జాబు చేస్తే జాబు డబ్బులు వస్తా ఉన్నవి. పాపము చేయడం వల్ల మరణము కలుగుతా ఉన్నది. ప్రతి మనిషి చచ్చిపోతాడు, యేసు ప్రభువుని నమ్మినను నమ్మకపోయినను. కానీ ఆత్మకు చావు లేదు, మరలా పుట్టుక లేదు. అక్కడ యుగ యుగములు కాలుతా ఉంటది పాపం వల్ల ఆత్మ. అందుకే ఆయన లేఖనం అంటుంది, మన ప్రభు అయిన యేసుక్రీస్తు మన కొరకు మృతి పొంది తిరిగి లేచెను, తిరిగి రానయుండేనని ఆయన లేఖనం సెలవిస్తా ఉంది. yesuprabu లోకానికి ఎందుకు వచ్చాడంటే ప్రపంచ మానవులందరినీ ప్రేమించి